ఫిబ్రవరి 2న కాళోజీ కళాక్షేత్రం హన్మకొండలో సకల కళా సాంస్కృతిక విభావారి ఆధ్వర్యంలో భారీ స్థాయిలో అద్భుతమైన కళా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు నిర్వాహకులు, వ్యవస్థాపక అధ్యక్షులు సీతల రఘువేందర్ తెలిపారు.
ఫిబ్రవరి 2 ఉదయం 10:30 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు హన్మకొండ కాళోజీ కళాక్షేత్రంలో శాస్త్రీయ నృత్యాలు, కూచిపూడి, భరతనాట్యం, జానపద సంగీతం, పాటలు, నృత్యాలు, ఆర్కెస్ట్రా, హాస్యలహరి, పౌరాణికం, మైమ్, మిమిక్రీ, మ్యాజిక్ షోలు, చిందు యక్షగానం, గొల్లసుద్దులు, మందహెచ్చుల శారద కథలు, బోనాలు, కోలాటం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ అతిథులుగా మంత్రులు, MPలు, ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు, సంఘ సేవకులు, కళాపోషకులు, సినీ మరియు టీవీ కళాకారులు హాజరవుతున్నారు. వ్యవస్థాపక అధ్యక్షులు సీతాల రఘువేందర్, మహిళా అధ్యక్షురాలు మాదం పద్మజాదేవి, ప్రధాన కార్యదర్శి ఆలేటి శ్యామ్ సుందర్. ఇంకా మీడియా సమావేశంలో సంయుక్త కార్యదర్శులుగా పిట్టల మధుసూదన్, నల్ల లక్ష్మీనారాయణ, బిటవరం శ్రీమన్నారాయణ, వెంకట పద్మావతి, మిప్పనపల్లి రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.